Welcome to triple R news. రైతులకు ఇబ్బంది కలగకుండా కొనుగోలు కేంద్రాలను ముందుగానే ఏర్పాటు చేశామని చైర్మన్ వెంకయ్య గారి జనార్దన్ అన్నారు. రైతులు తీసుకున్న రుణాలు సకాలంలో చెల్లించి కొత్తగా రుణాలు పొందుటకు సహకరించాలని ఆయన కోరారు. నిజామాబాద్ జిల్లా దర్పల్లి మండలం హొన్నాజిపేట్ ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘంలో శుక్రవారం రోజున చైర్మన్ వెంకం గారి జనార్దన్ అధ్యక్షతన మహాజన సభ ఏర్పాటు చేశారు. సందర్భంగా సొసైటీ సీఈఓ బి గంగా నర్సయ్య ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘంకు సంబంధించిన అరవై ఐదవ అర్ధక వార్షిక నివేదిక, జమా ఖర్చులు ఆమోదించుట, దీర్ఘకాలిక అప్పులు వసూలు చేయుట, కట్టని వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకొనుట, ఆదాయ వ్యయాలు, ఇతర లావాదేవీలపై నివేదిక అధ్యక్షుల అనుమతితో చదివి వినిపించారు. సందర్భంగా సొసైటీ చైర్మన్ వెంకయ్య గారి జనార్దన్ మాట్లాడుతూ రైతులు తాము తీసుకున్న రుణాలు సకాలంలో చెల్లించి సొసైటీ అభివృద్ధికి తోడ్పడాలని ఆయన కోరారు. గతంలో తీసుకున్న రుణాలకు చెల్లిస్తే కొత్తగా రుణాలు తీసుకునే వారికి అవకాశం ఉంటుందని, కావున రైతులు సకాలంలో రుణాలు చెల్లించాలన్నారు. వరిధాన్యం కొనుగోలు కేంద్రాలలో రైతులకు ఎలాంటి ఇబ్బందులు పడకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నామని, ప్రభుత్వం సన్నాలకు ఐదు వందల రూపాయల బోనస్ కూడా అందిస్తోందని ఆయన తెలిపారు. రుణమాఫీ కాని రైతులందరికీ త్వరలో రుణమాఫీ అయ్యే విధముగా తీర్మానం చేశారు. ఈ సమావేశంలో వైస్ చైర్మన్ మామిడి రాములు, కార్యదర్శి బి గంగా నర్సయ్య, డైరెక్టర్లు బన్నవత్ పంగి, నీరెడ్డి గంగా నరేందర్, వేల్దారి ధర్మేష్, మైలారం సుభాష్ రెడ్డి, నిమ్మల మోహన్, మెగావత్ బీజన్, భూమయ్య గారి సాయిలు, వేల్పూర్ చిన్న గంగారెడ్డి, దెగావత్ జమున, కొట్టపల్లి విజయలక్ష్మి, సిబ్బంది అటెండర్ వాల్గొట్ వినోద్, సేల్స్ మెన్ సుంకరి గంగామోహన్ తదితరులు పాల్గొన్నారు. ట్రిపుల్ ఆర్ న్యూస్ ప్రతినిధి సురేందర్, మండలం దర్పల్లి, జిల్లా నిజామాబాద్.
అడ్వాన్స్గా ఉగాది పర్వదిన శుభాకాంక్షలు. అందరి కుటుంబ సభ్యుల ఆయుర ఆరోగ్యాలు, పాడి పంటలు, వచ్చే సంవత్సరం కూడా సమృద్ధిగా వర్షాలు పడాలని చెప్పేసి మేము తెలియపరుచున్నాము. రాములు గారికి, గంగారెడ్డి గారికి, నరేందర్ గారికి, సుభాష్ రెడ్డి గారికి, మోహన్ గారికి, సాయిరెడ్డి గారికి, జమున గారికి, విజయలక్ష్మి గారికి గత పది ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి మనం యూరియా బస్తాలు పదకొండు వేల ఆరు వందల అరవై మూడు బస్తాలు అమ్మినాం. దానికి వచ్చిన లాభం ఏంటంటే మనకు ఒక్క లక్ష నాలుగు వేల తొమ్మిది వందల అరవై రూపాయలు వచ్చింది. బీస్ బీసు మూడు వేల నాలుగు వందల అరవై ఆరు రూపాయల బస్తాలు అమ్మినాం. దానికి వచ్చిన కమిషన్ ఒక్క లక్ష మూడు వేల తొమ్మిది వందల ఎనభై రూపాయలు వచ్చింది. డిఏపి పదిహేను వందల యాభై తొమ్మిది బస్తాలు అమ్మినాం మనం. దానికి వచ్చిన లాభం ముప్పై ఎనిమిది వేల తొమ్మిది వందల డెబ్బై ఐదు రూపాయలు. నానో యూరియా బాటల్స్ ఉంటాయి, ఆరు వందల యాభై ఒక్క రూపాయలు యాభై ఒక్క బాటలు అమ్మినాం. దానికి వచ్చిన లాభం నాలుగు వేల ముప్పై మూడు రూపాయలు. సీడ్స్ అండ్ పెస్టిసైడ్ పురుగు మందులు పురుగు మందులు ఎక్కమలేదు, సీడ్స్ ఎక్కమినాం. దానికి వచ్చిన లాభం వచ్చేసి నలభై మూడు వేల నాలుగు వందల అరవై రూపాయలు. ఎరువులు అమ్మకంపైకి వచ్చిన లాభం మొత్తం రెండు లక్షల తొంభై ఐదు వేల నాలుగు వందల పదిహేను రూపాయలు మనకి ఆరు నెలల నుంచి.
నువ్వు ఇటురా.
ప్యాడీ సెంటర్ మనం కొనుగో మనం స్టార్ట్ చేసినాం. వాస్తవంగా ఏంటంటే గవర్నమెంట్ మహిళలకు ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చే అవకాశం కనబడుతుంది. ఏదో మా నా మాత్రం కొబ్బరికాయలు కొట్టమంటే కొబ్బరికాయలు కొట్టాం ఇప్పటికి. దానికి మహిళలకు యాభై శాతం అంటే మాకు జిల్లా లెవెల్లో నాలుగు వందల నలభై సెంటర్లు ఉంటాయి మొత్తం టోటల్. దాంట్లో రెండు వందల సెంటర్లు ఐకేపీ వాళ్ళకి ఇచ్చే అవకాశం కనబడుతుంది. ఈ రోజు కానీ రేపు కానీ దాని డిక్లరేషన్ అవుతుంది. మనమైతే ప్రపోజల్ పంపించినాం ఇంతకుముందు, ఎందుకంటే దీనివల్ల మనం విత్తనాలు అమ్ముతున్నాము, సీడ్స్ అమ్ముతున్నాము, ఫర్టిలైజర్ అమ్ముతున్నాము, ప్లస్ సిబ్బంది కూడా ఎక్కువ ఉంటుంది. మాకే ఇవాళ సెంటర్లు అని చెప్పేసి మనం కూడా ఇప్పుడు ప్రతిపాదన పంపిద్దాం. అది ఒకటి తెలియాలి. ఇంకోటి రుణమాఫీ విషయంలో కొంతమంది రైతులకు రాలేదు, దాన్ని కూడా ఇంతకుముందే తీర్మానం చేసి పంపించినాము, అది కూడా గవర్నమెంట్ స్పందించింది. వడ్లకు కూడా మీకు తెలిసిన రేటు ఇక ఏ గ్రేడ్ అనగా దొడ్డు రకం రెండు వేల మూడు వందల ఇరవై రూపాయలు. అలాగే బి గ్రేడ్ బి గ్రేడ్ వాస్తవంగా సన్న పంటకి ఏ గ్రేడ్ ఉండాలి, ఇక అప్పుడు ఇంతకుముందు ఉన్న ప్రభుత్వం అట్లే నడుస్తుంది. కాకపోతే రెండు వేల మూడు వందల రూపాయలు బి గ్రేడ్ కింద వస్తుంది, ప్లస్ ఐదు వందల రూపాయలు అదనంగా మనకు వారంకు పది రోజులకు మళ్ళీ బోనస్ వస్తుంది. దానికి మనం సంతోషించాలా. అరవై ఐదవ అర్ధవార్షిక జమ ఖర్చులను సీఓ గంగనరసయ్య గారు చదివి వినిపించడం జరిగింది. దాంట్లో కొంతమంది లెక్కలో కాకుండా వేరే సమస్యలు, రుణమాఫీ గురించి కానీ రైతు భరోసా గురించి కానీ కొద్ది సమస్యలు వచ్చినాయి. దానికి మేము ప్రభుత్వం మా సొసైటీ ద్వారా నివే నివేదిక పంపిస్తాము. రెండు లక్షల లోపు కానీ చిన్న చిన్న మైనస్ వల్ల కానీ కొన్ని పేర్లు ఆధార్లో ఒక పేరు కానీ పాస్బుక్లో ఒక పేరు ఉన్న వాళ్ళకు కూడా కొంతమంది ఆగిపోయినాయి. దాన్ని కూడా మేము ఇంతకుముందు కూడా తీర్మానం చేసి పంపించాము. ఈ మహాజన సభ పరంగా కూడా మేము మళ్ళీ ఒకసారి గవర్నమెంట్కు నివేదిక పంపిస్తాము. తొందరగా దాని గురించి మాఫీ చేయాలని చెప్పేసి గవర్నమెంట్కి మేము ప్రతిపాదనలు పంపి పంపిస్తామని చెప్పేసి చెప్తా ఉన్నాను. అలాగే ప్యాడీ సెంటర్ల విషయంలో ఇంతకుముందు మా సొసైటీ పరిధిలో తొమ్మిది ప్యాడీ సెంటర్లు ఉండే, దాన్ని ఇప్పుడు గవర్నమెంట్ మహిళలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తుందని చెప్పేసి ఆలోచన మాకు వినపడుతుంది. గత తొమ్మిది తొమ్మిది సెంటర్లు ఏవైతే ఉన్నాయో మాకు ఖచ్చితంగా కావాలని చెప్పేసి మేము ఈ సభాముఖంగా తీర్మానం చేసి పంపిస్తున్నాము. ఎందుకంటే సొసైటీ ద్వారానే మేము మందు సంచులు కానీ సీడ్స్ కానీ పెస్టిసైడ్ కానీ సప్లై చేస్తున్నాం కాబట్టి దానివల్లనే ఈ సొసైటీలు నడుస్తున్నాయి. అది లేకపోతే కమిషన్లు ఉండవు, మామూలుగా ఇట్లాంటి సిబ్బందికి శాలరీస్ జీతాలు ఇవ్వడం ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఏవైతే తొమ్మిది సెంటర్లు ఉన్నాయో అవి యథావిధంగా నడిపేలా అవి ఇవ్వాలని చెప్పేసి మేము ఎమ్మెల్యే గారికి కానీ కలెక్టర్ గారికి కానీ మేము ఈ సభాముఖంగా తీర్మానం చేసి పంపిస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాం. పదకొండు నుంచి మాకు ప్యాడీ సెంటర్లు స్టార్ట్ అయినాయి. రెండు వేల పదిహేనులో ఒకటి గడుకోలో ఒకటి గోదాం కట్టినాం. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఒకటి హొన్నాజిపేటలో గోదాం కట్టినాం. కారణం ఏంటంటే ఈ ప్యాడీ ప్యాడీ కమిషన్ రావడం వల్లనే ఇట్లాంటి గోదాములు మనం కడతా ఉన్నాం. ఈ గవర్నమెంట్ మనకు రూపాయి అది ప్యాడీ కమిషన్ రైతుల నుంచి మనం గవర్నమెంట్కు ప్యాడీ పంపిస్తున్నాము. గవర్నమెంట్ మనకు లాభం రూపంలో మనకు కమిషన్ ఇస్తుంది కాబట్టి దానివల్లనే ఇట్లాంటి మనం డెవలప్మెంట్ చేస్తున్నాము. ఒకవేళ అవి ఆగిపోతే మనం డెవలప్మెంట్ చేయలేం కాబట్టి ఖచ్చితంగా ఏవైతే సెంటర్లు ఉన్నాయో PACS ద్వారానే కొనుగోలు కేంద్రాలు ఇప్పించాలని చెప్పేసి అని కలెక్టర్ గారికి కానీ ఎమ్మెల్యే గారికి కానీ ఈ యొక్క సభాముఖంగా నేను తెలియజేస్తా ఉన్నాను.
రెండు గోదాములకి ప్రజెంట్ ఇప్పుడు ఇంకో ఇంకొక కమిషన్ వచ్చేది ఉంది. ఒకవేళ ఒకవేళ అది ఉంటే, గవర్నమెంట్ ఇలాగే కొనసాగితే ఇంకో రెండు గోదాములు కట్టాలని చెప్పేసి మేము కూడా అనుకుంటున్నాం. దానివల్ల అందరికీ లాభం ఉంటుంది రైతులకు అని చెప్పేసి అని తెలియజేస్తున్నాం.